Mini ప్రపంచానికి స్వాగతం అండి. ఈరోజు CPS రాష్ట్ర అధ్యక్షులు బాజీ గారి దగ్గరికి రావటం జరిగింది. ఈ అవినీతి అనే దాని మీద బాగా చర్చ జరుగుతూ ఉంది మధ్యకాలంలో. అంటే ప్రభుత్వ యంత్రాంగం అవినీతి చేస్తుందా, లేకపోతే రాజకీయ నేతలు అవినీతి చేస్తున్నారా, లేదా మొత్తం సమాజమే అసలు పూర్తిగా అవినీతిమయమైపోయిందా అనే దాని మీద చర్చ నడుస్తున్న వేళ కొన్ని విషయాలు తెలుసుకునేందుకు వారి దగ్గరికి రావటం జరిగింది. కాబట్టి వారి ద్వారా కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
అసలు అవినీతి అవినీతి అని అంటారు. అసలు అవినీతి అనే మాటకి పూర్తి స్థాయి అర్థం ఏమిటి?
మినీ ప్రపంచ ఛానల్ వీక్షకులకు, అలాగే ఈరోజు పెన్షనర్స్ డే శుభాకాంక్షలు చెప్పడానికి కూడా మనసు రావడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ పెన్షన్ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు బకాయిలు ఏవైతే అరియర్స్ ఉన్నాయో అవి అందలేదు. అలాగే పెన్షన్ కూడా ఎప్పుడో డేటు అయిపోయిన తర్వాత ఎప్పటికో అందుతున్నటువంటి సందర్భంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు సగం మంది పెన్షన్ లేకుండా బ్రతుకును భారంగా ఈడుస్తూ ఉన్నటువంటి వాళ్ళు CPS pension తోటి 2000 3000 తోటి. కాబట్టి పెన్షనర్స్ డే శుభాకాంక్షలు చెప్పలేనులే, కానీ పెన్షనర్స్ డే అనేది ఒకటి ఈ ప్రపంచానికి పరిచయం చేసి పెన్షన్ అనేటటువంటిది కూడా ఉద్యోగస్తుల జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి భాగం పోషిస్తుందని తెలియజేసినటువంటి సందర్భంగా మీ అందరికీ కూడా పెన్షనర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక అవినీతి అనేటటువంటి అంశాన్ని గురించి చెప్పుకున్న కొద్దీ దాదాపుగా చెబితే రామాయణం, చెబితే భారతం, రాస్తే రామాయణం అన్నట్లుగా ఉంటుంది అవినీతి అనే విషయం. మీరు అవినీతి పరులు అంటే మీరు అవినీతి పరులు, మీరు సమాజాన్ని దోచుకుంటున్నారంటే మీరు సమాజాన్ని దోచుకుంటున్నారని ఈ ప్రస్తుత పరిస్థితుల్లో రాజకీయ నాయకులు ఉద్యోగస్తులపై ఒక నింద వేయడానికి, అలాగే ఉద్యోగస్తులు తమను తాము రక్షించుకోవడం కోసం రాజకీయ నాయకులే మరి అవినీతికి పాల్పడుతున్నారనే విషయాన్ని చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో, అలాగే అతిపెద్ద అవినీతి పరులు ప్రజలే అని చెప్పేసి ఒక వాదన మరొక వైపు నుంచి, అంటే ఏ పని కావాల్సి ఉన్నా లంచం ఇచ్చి చేయించుకునేటటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈ సమాజంలో అవినీతి పెరిగిపోతుందనే వాదన కూడా ఉన్నటువంటి సందర్భంలో ఒక మంచి విషయం గురించి మనం ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా మీరు తీసుకున్నటువంటి చొరకు ముఖ్యంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అవినీతి అనేటటువంటి పదం చాలా విస్తృతమైనటువంటి అర్థంలో తీసుకోవాల్సినటువంటిది. ప్రభుత్వ అధికారులు కావచ్చు, ప్రభుత్వం నడిపేటటువంటి పెద్దలు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరైతే ఈ సమాజంలో ఒక పౌరుడిగా జీవిస్తూ ఉన్నాడో ఆయన న్యాయానికి, ధర్మానికి కట్టుబడి తాము చేసేటటువంటి పనులు కావచ్చు, చేయించుకునేటటువంటి పనులు కావచ్చు, వాటిని సక్రమమైనటువంటి సరైన క్రమబద్ధమైనటువంటి పద్ధతిలో చేయించుకొని చేసేటటువంటి సందర్భంలో అవినీతి ఉండదు. ఇక అవినీతి అంటే ఏంటంటే చేయాల్సినటువంటి పనికి, అంటే న్యాయంగా తను చేయాల్సినటువంటి విధికి కూడా పని చేయకుండా డబ్బులు డిమాండ్ చేసి తీసుకొని పని చేయడం అనేటటువంటిది అధికారులు చేసేటువంటి అవినీతి. అలాగే అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని వేల లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం అనేటటువంటిది రాజకీయ నాయకులు చేసే అవినీతి. అలాగే తమకు కానటువంటి పనులు కూడా, అంటే తమకు అర్హత లేనటువంటి పనులు కూడా అధికారుల చేత, ప్రభుత్వం చేత చేయించుకోవడం కోసం డబ్బులు ఇచ్చి చేయించుకునేటటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో, అందరిని అనలేములే కానీ ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళు చేసేది కూడా అవినీతే. సో అవినీతి అనేటటువంటిది ఏదైతే పని చేయరానిదో ఆ పని చేయడం కోసం అతన్ని పురిగొలుపుతూ ఇచ్చేటటువంటి ఒక నజరాన. అది ఏ రూపంలో ఉండొచ్చు, డబ్బు కావచ్చు, ఆస్తి కావచ్చు, బంగారం కావచ్చు, వజ్రాలు కావచ్చు, ఏవైనా కావచ్చు. అటువంటి వాటిని అవినీతి అంటారు. మన దేశం దురదృష్టవశాత్తు ప్రపంచ అవినీతి పట్టికలో చూస్తే మరి బాగానే మంచి స్కోర్నే సాధించినటువంటి దేశంగా మనం ఇప్పుడు చెప్పుకోవచ్చు. చాలా దేశాల్లో మనం నెంబర్ వన్, నెంబర్ వన్ అని చెప్పి చెప్పుకుంటా ఉన్నారు మన రాజకీయ నాయకులంతా కూడా, మన దేశం వెలిగిపోతుందని. ఇందులో కూడా ఈ నెంబర్ ఎంతో కూడా చెబితే సమాజంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా హర్షిస్తారు. ఎందుకంటే చాలా దయనీయమైనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంక ఇటువంటి దేశాల కంటే ఇంకా చాలా ఎక్కువ ర్యాంక్ను మనం సొంతం చేసుకున్నాం ఈ అవినీతిలో. కాబట్టి అవినీతి అనేటటువంటిది ఒక వర్గానికో లేకుంటే ఒక సెక్షన్కో మనం దాన్ని కన్ఫైన్ చేయడానికి అవకాశం లేనటువంటిది. ఈరోజు అవినీతి లేనటువంటి పరిస్థితి, అవినీతి లేనటువంటి సంఘం ఒక సెక్టార్ అనేటటువంటిది మన రాష్ట్రంలో కాదు కదా, దేశంలో కూడా ఎక్కడా లేవనే చెప్పుకోవాలి.
అంటే సహజంగా ఎక్కువగా ఈ ప్రభుత్వ ఉద్యోగుల అవినీతి మీద ఎక్కువగా చర్చ జరుగుతుంది. అంటే ప్రతి ప్రభుత్వ కార్యాలయం, ముఖ్యంగా రెవెన్యూ ఇటువంటి శాఖలు, మున్సిపల్ శాఖ, వీటిల్లో ఎక్కువగా అవినీతి జరుగుతుందని చెప్తూ ఉంటారు.
నేను నా ఉద్దేశంలో నేను గత 15 సంవత్సరాల కాలం నుంచి ఈ సంఘాలలో నాయకునిగా ఉన్నాను కాబట్టి నా అబ్జర్వేషన్ ప్రకారంగా అవినీతి చేయడం అనేటటువంటి దాంట్లో పేపర్లో కావచ్చు, టీవీలో కావచ్చు, లేకుంటే సమాజంలో కావచ్చు, అత్యంత ఎక్కువ మంది ఈ ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు ఎక్కువ అవినీతి చేస్తున్నారని మాట్లాడుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఒక అధికారి 1,00,000 రూపాయలకు సంబంధించినటువంటి, సరే రెవెన్యూ అని మీరు అన్నారు కాబట్టి రెవెన్యూనే ఉదాహరణగా తీసుకుంటే 1,00,000 రూపాయలకు సంబంధించినటువంటి అవినీతి రెవెన్యూలో చేస్తే దాని వెనక కోటి రూపాయలు కొట్టేసినటువంటి రాజకీయ నాయకుడి హస్తం లేకుండా ఆ 1,00,000 రూపాయలు అవినీతి చేసేటటువంటి ధైర్యం, దమ్ము నాకు తెలిసి అయితే ఈ ప్రభుత్వ ఉద్యోగులకైతే లేదు. అంటే ధైర్యంగా నేనున్నాను అని వెనక నుంచి రాజకీయ నాయకులు నడిపించేటటువంటి సందర్భంలో నాకు అతను అన్నుంది కదా ఏమవుతుందనే ఉద్దేశంతో, తనకు కూడా కొంత లాభం వస్తుందనే ఉద్దేశంతో ఈ మొత్తం ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్న ఉద్యోగస్తుల్లో 1 లేదా 2% మంది, నేను మరలా రిపీట్ చేస్తాను, ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు యంత్రాంగం మొత్తం మీద 1 లేదా 2% మంది మాత్రమే ఈ ప్రభుత్వ పెద్దలు లేకుంటే రాజకీయ నాయకుల అండతోటి ఈ అవినీతికి పాల్పడతారు తప్ప 98% మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు నీతిగా పనిచేయడం కోసమే ప్రయత్నం చేస్తారు. అయితే ఇక్కడ అవినీతి చేస్తే డబ్బులు వస్తాయో లేకుంటే ఇంకోటి వస్తుందని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నటువంటి సందర్భంలో అవినీతి చేయకపోతే కూడా కొన్ని వస్తాయి. మీరు జాగ్రత్తగా గమనిస్తే సినిమాల్లో చూపించేది, టీవీలో చూపించేది ఊరక చూపించట్లేదు మనకు. సమాజంలో ఒక రాజకీయ నాయకుడు ఒక అధికారిని పిలిపించి నువ్వు ఈ పని చేసి పెట్టు నాకు, నువ్వు ఎంత తీసుకోమని చెప్పేసి మాట్లాడినప్పుడు అతను నేను చేయను అన్నాడు అనుకోండి, నీతికి పోయాడు అనుకోండి, నిజాయితీకి పోయాడు అనుకోండి, ఖచ్చితంగా అధికారి రెండో రోజు మూడో రోజు ఒక వారం రోజుల తర్వాత అక్కడ ఉండడు. ఎక్కడికి వెళ్ళినా కానీ అతన్ని ఒక ముద్ర వేస్తారు, ఇతను మనవాడు కాదు, మనం చెప్పిన మాట వినడం లేదు అనేటువంటి ముద్ర అతనికి వేయడం జరుగుతుంది. ఎట్లాంటి దరిద్రమైనటువంటి భావజాలం నుంచి ఈ ఉద్యోగస్తులను రక్షించుకోవడం కోసమే 311 అధికరణ. దాన్ని రద్దు చేయమని కొంతమంది మరి అపరమేధావులు అని భావిస్తున్నటువంటి కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు దాన్ని రద్దు చేయమంటున్నారు. అంటే ఆ 311 అధికరణ ఉంది కాబట్టి ఈరోజు రాజకీయ నాయకులు చెప్పేటువంటి అడ్డమైన పనులు చేసేటువంటి 2% ఉద్యోగస్తులు ఉన్నప్పటికీ మేము చెయ్యమని కరాఖండిగా చెప్పి నీతిగా న్యాయంగా ఉద్యోగం చేసేటువంటి ఉద్యోగస్తులు 98% మంది ఉన్నారని నా ఉద్దేశం.
అంటే ఇలా ఉద్యోగుల అవినీతి వెనుక ఖచ్చితంగా రాజకీయ నాయకులు ఉంటారని మీ అభిప్రాయం?
నాకు తెలిసి 100కి 98% ఒక ఉద్యోగస్తుడు అవినీతి చేస్తున్నాడు అంటే 2 డైమెన్షన్స్. ఒకటి, తన దగ్గరికి పని కోసం వచ్చినటువంటి ఏదో ఒక సహాయం లేదా ఏదో ఒక పని కోసం వచ్చినటువంటి సమాజంలో సాధారణ పౌరుడు ఆయన డబ్బులు ఎందుకు ఇస్తాడు అసలు? ఎందుకు అతను చేయాల్సినటువంటి పనికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు కదా, ఎందుకు చేయవు అని అడిగేటువంటి విధానం కూడా ఉంది కదా. అతను ఇన్ని రోజుల్లో ఆ పని కంప్లీట్ చేయాలనేటటువంటి ఒక రూల్ కూడా ఉంది కదా, 7 రోజుల్లోనో 15 రోజుల్లోనో నీకు వచ్చినటువంటి ఆ పనిని నువ్వు కంప్లీట్ చేసి అతనికి వినియోగదారుడికి అందించాలనే రూల్ ఉంది కదా, మరి డబ్బులు ఎందుకు ఇస్తున్నారు? ఒక నెల రోజుల్లో జరగాల్సిన పనిని లేదా చెయ్యకూడనటువంటి పని, అంటే అతనికి ఫేవర్గా చేయకూడనటువంటి పనిని అతని చేత చేయించడం కోసం వీళ్ళు డబ్బులు ఇస్తున్నారు. అది అవినీతి. తీసుకున్నోడిది అవినీతి, మరి ఇచ్చినోడిది ఏమనాలి?
ఎవరు అవినీతిని ప్రోత్సహిస్తున్నాడు? ఇచ్చే చెయ్యే లేకుంటే తీసుకునే చెయ్యి ఎక్కడ ఉంటుంది అనేటటువంటిది నా ప్రశ్న. రెండో డైమెన్షన్ ఏంటంటే, ఈరోజు మనం రాజకీయ మొత్తం వ్యవస్థను పరిశీలిస్తే అవినీతి చేయనటువంటి, అవినీతి మరక అంటనటువంటి రాజకీయ నాయకుడు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నారా? సరే, పార్టీ ఏదైనా కావచ్చు, ప్రభుత్వం ఏదైనా కావచ్చు, రాజకీయ నాయకుల్లో అతను పదవిని అలంకరించేటటువంటి నాటికి అతనికి ఒక 5 ఎకరాలు 10 ఎకరాలు భూమి ఉంటే ఈరోజు 500 ఎకరాలు, 1000 ఎకరాలు, 100 కోట్ల రూపాయలు, 1000 కోట్ల రూపాయలు ఎట్లా వస్తున్నాయి ఇవన్నీ డబ్బులన్నీ? రాష్ట్రం ఏమో ప్రతి సంవత్సరం అప్పుల్లో కూరుకుపోతూ ఉంది. రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి రాజకీయ నాయకులేమో ప్రతి సంవత్సరం అది కరోనా వచ్చినా ఏ మహమ్మారి వచ్చినా వాళ్ళ సంపద మాత్రం పెరుగుతూ ఉంటుంది. వాళ్ళు మాత్రం ఏం చూపిస్తూ ఉంటారు? మేము వ్యాపారం చేశాం కాబట్టి మాకు ఈ అభివృద్ధి అని చూపిస్తూ ఉంటారు. ఆ వ్యాపారం కిటికీ ఏంటో సాధారణ జనానికి కూడా చెబితే మన రాష్ట్రంలో అసలు కరువు కాటకాలు లేకుంటే ఈ పావర్టీ అనేది ఉండదు కదా. అంటే నేనేమంటానంటే, ఎంత అవినీతి చేయాలో అంత అవినీతి ఒక అధికారంలో ఉన్నటువంటి సందర్భంలోనే దోచుకోవడం అనేది జరుగుతూ ఉంది. మొన్న ఈ మధ్యకాలంలో చూసాం, చంద్రబాబు నాయుడు గారిని జగన్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు జైలుకు పంపించారు అవినీతి ఆరోపణలు. అలాగే ఆ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నారు. ఎవరైనా అవినీతి ఆరోపణలు చేస్తూ ఉన్నారు, లేకుంటే కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కానీ అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఎంఆర్ఓ సస్పెండ్ అవుతున్నాడు, కలెక్టరు ఉద్యోగం నుంచి తప్పుకుంటున్నాడు, విఆర్ఓ బయటికి వెళ్ళిపోతున్నాడు, మెడికల్ డిపార్ట్మెంట్లో వెళ్ళిపోతా ఉన్నారు, వీళ్ళందరినీ సస్పెండ్ చేస్తూ ఉన్నారు అవినీతి ఆరోపణల కింద ఏసీబీ వాళ్ళు. మరి రాజకీయ నాయకుల్లో కొన్ని పదుల సంవత్సరాలు, దశాబ్దాల నుంచి అవినీతి మరకలు అంటినటువంటి రాజకీయ నాయకులు ఎవరైనా బాయ్కాట్ చేశారా? వాళ్ళకు ఓటు వేయకుండా వాళ్ళు గెలవకుండా చేయగలిగామా? ఉన్నటువంటి వాళ్ళు మొత్తం సచ్చీలురేనా? వీళ్ళల్లో అవినీతి అనే మరక అంటనటువంటి నాయకుడు ఎవరో మీరు చెబితే నాకు వినాలనిపిస్తుంది. ఎందుకంటే 175 సీట్లలో 175 సీట్లకు ఏదో ఒక విధమైన అవినీతి మరకు, అక్రమమైన మరకు ఉన్నదా లేదా అంటే, వీళ్ళు మేము అండగా ఉన్నామని అధికారుల చేత చేయించేటటువంటి అక్రమాలు ఇవన్నీ కూడా. అందులో భాగస్వాములు కండి అని చెప్పేసి వాళ్ళని బలవంత పెట్టేటువంటి సందర్భాలు కొన్ని, బలహీన మనస్కులైనటువంటి సంపాదన ఆశతోటి వీళ్ళతోటి చేతులు కలిపేటువంటి అధికారులు కొంతమంది. అందుకోసం మీరు ఈ మధ్యకాలంలో చూస్తే ఐఏఎస్ ఆఫీసర్లు, అలాగే గ్రూప్ 1 స్థాయి ఆఫీసర్లు ప్రజల సంక్షేమం మర్చిపోయారు. ఉద్యోగులు మనతోటి వాళ్ళు, మనలాంటి ఉద్యోగస్తులు, వాళ్ళకి మనం అండగా నిలవాలి, ఏదైనా మనమే వాళ్ళకి చేసి పెట్టాలనేటువంటి విషయం కూడా ఎప్పుడో మర్చిపోయారు. గత 15 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ట్రెండింగ్ ఏంటంటే, ప్రభుత్వం ఏదైనా కావచ్చు, అది గత వైసీపీ ప్రభుత్వం కావచ్చు, టీడీపీ ప్రభుత్వం కావచ్చు, ప్రభుత్వంలో ఆ కుర్చీలో కూర్చున్నటువంటి వాళ్ళే మనకు ముఖ్యం. మిగతా వాళ్ళంతా కూడా సమాజంతో మనకు అనవసరం. సమాజం ఏమవుతుందో మనకు అనవసరం. అక్కడ ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉందో మనకు అనవసరం. ఐఏఎస్లు కావచ్చు, లేకుంటే గ్రూప్ 1 స్థాయి అధికారులు కావచ్చు, ఈ రాజకీయ నాయకులతో చేతులు కలిపి వాళ్ళు కోట్లు దండుకుంటున్నారు, అందులో వీళ్ళు లక్షలు దండుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అందరిని అనలేం. ఆ ఆఫీసర్లలో కూడా నేను నీతిగా ఉంటాను, నాకు అవసరం లేదు ఈ అవినీతి సంపాదన అనేటువంటి వ్యక్తులని తీసుకెళ్లి లూప్ లైన్లో వేస్తారు. ఒక ముఖ్యమైనటువంటి పోస్టులో అతను ఉండడు. అధికారులు ఎవరైతే ప్రభుత్వ పెద్దలకు సహకరిస్తారో వాళ్ళు మాత్రమే సరైనటువంటి మంచి పోస్టింగ్లో ఉండడం అనేది మనం ఇప్పుడేమి దాదాపు 15 సంవత్సరాల నుంచి మనం గమనిస్తా ఉన్నాం. అంటే నాకున్నటువంటి అనుభవం ప్రకారం 15 సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నా. సో ఈ అవినీతి అనేటటువంటి దాన్ని మనం తీసుకుంటే అది ఎక్కడ మరి ఎవరిని వదిలిపెట్టనటువంటి సందర్భం మన రాష్ట్రంలో కనబడతా ఉంది. ఒక సర్పంచ్ దగ్గర నుంచి, ఎంపీటీసీ దగ్గర నుంచి, జెడ్పీటీసీ దగ్గర నుంచి, ఏమంటే కలెక్టర్కు ఉండేటటువంటి ఆ హంగు ఆర్భాటము ఒక ఎంపీటీసీ, జెడ్పీటీసీ ప్రెసిడెంటు, ఒక గ్రామానికి సంబంధించిన ప్రెసిడెంటు అంత హంగామా అంత ఆర్భాటంగా ఉంటున్నారంటే, అంటే వాళ్ళు కోట్ల రూపాయలు ఎట్లా సంపాదించారు? ఆ గ్రామంలో ఇంకెవరు మనుషులు లేరా? వాళ్ళు ఎవరు వ్యాపారం చేయరా? వాళ్ళు ఎవరు వ్యవసాయం చేయరా? వాళ్ళు ఎవరు ఉద్యోగాలు చేయరా? మరి వాళ్ళకి రాని సంపద వీళ్ళకి ఎట్లా వస్తుంది? జనానికి మొత్తానికి తెలుసు. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జనానికి బాగా తెలిసిన విషయం ఏంటంటే, ఎవడు ఎక్కువ అవినీతి చేస్తే వాడు చాలా గొప్ప, అదే మంచి ధీటైనటువంటి మనిషి, వాడికి రాజకీయం బాగా తెలుసు అనేటటువంటి ఒక ఫాల్స్ నోటేషన్లో ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఉన్నారు. ఆయన 10 అవినీతి ఆరోపణలు ఉన్నాయంటే అబ్బో గట్టోడు అనేటటువంటి ఒక విధమైనటువంటి సైకలాజికల్ డిఫెక్ట్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు ఉంది. కలెక్టర్లలో కావచ్చు, గ్రూప్ 1 ఆఫీసర్లో కావచ్చు, ఎంఆర్ఓలో కావచ్చు, ఎంతమంది అవినీతి చేయకుండా నీతిగా బతకడం కోసం ప్రయత్నం చేసి ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారంటారు. ఒకవేళ అవినీతి చేయకపోతే ఆ రాజకీయ నాయకులు వీడిని అవినీతి కేసులోనే ఇరికిస్తారు. చేయనటువంటి దాంట్లో కూడా ఇరికించేటువంటి ప్రమాదం ఉంది. అధికారాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళ చేత చేయిస్తా ఉన్నారు. అలాగే మొత్తం ఇదే విధంగా జరుగుతుందని కూడా నేను చెప్పడానికి అవకాశం లేదు. జరిగేటటువంటి అవినీతిలో ఖచ్చితంగా డబ్బులు సంపాదనకు లేకుంటే ఇంకో దానికో ఆశపడి చేసేటటువంటి ఉద్యోగస్తులు కూడా 50% మంది ఉన్నారు. వాళ్ళని మేము ఏ విధంగానూ హర్షించము, వాళ్ళని ఏ విధంగానూ మేము సేవ్ చేయడం కోసం ప్రయత్నం చేయము.
అంటే ఇప్పుడు అవినీతి జరుగుతుందంటే మీరు అన్నట్టుగా ఏదో ఒక నిబంధన పక్కన పెట్టేసి వేరే వాడికి ఫేవర్ చేయటానికి ఇటువంటిదంతా జరుగుతుందని అంటారు. రెండోది ఏంటంటే కొన్ని డిపార్ట్మెంట్లు అవినీతి జరగకపోవచ్చు. ఇప్పుడు ఉపాధ్యాయులు, వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న క్షేత్రస్థాయి సిబ్బంది ఇటువంటి వాళ్ళ దగ్గర అవినీతి జరగటానికి అవకాశం లేదు. కానీ మీరు అన్నట్టుగా 2% మంది అవినీతి పరులు ఉన్నారు. కానీ అన్ని డిపార్ట్మెంట్లో కూడా అవినీతి వేళ్ళు పోయింది. రాజకీయ నాయకుల ఆస్తులు పెరిగినట్లుగానే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల ఆస్తులు కూడా పెరుగుతాయి. ఇప్పుడు సాధారణమైన మరి వ్యవసాయ శాఖ అధికారి ఒక సంవత్సరానికి 60 లక్షల నుంచి కోటి రూపాయల వరకు సంపాదించగలుగుతున్నారని అంటే ఇదంతా కూడా అసలు ఈ సమాజం మీద ఏ రకంగా ప్రభావితం చేస్తుంది?
అవును,
అసలు ఇటువంటి పరిస్థితి మొత్తం అంటే ఎవరన్నా అవినీతి చేయని ఇది ఏ రకమైన సమాజానికి దారితీస్తుంది అన్న భావన మీలో?
అది నేను చిన్న పరిస్థితిని గమనించాను. గుంటూరు నగరంలోనే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెద్ద నగరాల్లో గుంటూరు నగరం ఒకటి. మీరు ఏ బజార్లో ఎటు వెళ్ళినా కానీ మెయిన్ బజార్స్ వచ్చేప్పటికీ సగం రోడ్డును ఆక్రమించినటువంటి పరిస్థితి మీకు కనపడుతుంది. కోన్స్ పెడతారు, తాళ్ళు కడతారు, లేకుంటే రాళ్ళు పెట్టేసి అది వాళ్ళు పార్కింగ్, వాళ్ళ సొంత పార్కింగ్, మళ్ళీ వేరే వాడు అక్కడ వచ్చి బండి నిలబెట్టడానికి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. పోలీసు వాళ్ళకి తెలియదా? తెలుసు.
తెలుసు. మున్సిపాలిటీ వాళ్ళది
మున్సిపాలిటీ వాళ్ళకి తెలియదా? వాళ్ళకి కూడా తెలుసు. రెవెన్యూ వాళ్ళకి తెలియదా? వాళ్ళకి కూడా తెలుసు. అయితే ఆ నిలబెట్టినటువంటి మొత్తం దారిని ఆక్రమించినటువంటి పరిస్థితి సాధారణ పౌరులు చేస్తే ఖచ్చితంగా వాడి మీద చర్యలు ఉంటాయి.
అవును, ఊరుకోరు, పగలగొట్టేసి
మరి ఎవరు ఈ సగం రోడ్డుని ఆక్రమించి మా పార్కింగ్ అని చెప్పి పెట్టుకుంటుంది ఎవరు అంటే, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ఉన్నాయి మన గుంటూరు నగరంలోనే, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, అలాగే పెద్ద పెద్ద రాజకీయ నాయకుల యొక్క ఇళ్ళు ఉన్నాయి.
షాపింగ్ మాల్స్, అవును, ఆసుపత్రులు, అవును, ఇళ్ళు,
వాటి ముందు ఒకసారి మీరు గుంటూరు నగరంలోనే పరిశీలన చేయండి, మీరు ఒకసారి అలా వెళ్ళండి, అక్కడ పెద్ద తాళ్ళు కట్టేసి ఉంటారు. అదేంటయ్యా బాబు ఇది రోడ్డు కదా అంటే, నువ్వు ముందుకెళ్ళాగు లేదంటే వెనకెళ్ళాగు కానీ ఇక్కడ ఆగటానికి కుదరదు. ఆ షాప్కి వచ్చినవాడే అక్కడ బండి పెట్టుకోవాలి. కొన్ని కొన్ని చోట్లయితే మరీ దుర్మార్గం, అక్కడ బండి పెడితే పార్కింగ్ ఫీజు కూడా వసూలు చేస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం గుంటూరు నగరంలో చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళకు సెల్లార్లోని ఇంకో చోట పార్కింగ్ ఉండదు, పెట్టుకుంటా ఉంటారు. మరి చూడాల్సిన వ్యవస్థ ఎవరు? పోలీసులు. పోలీసులు ఒకవేళ కానిస్టేబుల్, ఎస్ఐఓ, సిఐఓ అక్కడికి వెళ్ళి ఏంటా ఇది రోడ్డు బ్లాక్ చేశారని మాట్లాడడానికి కూడా కుదరదు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ పై అధికారులకు రాజకీయ నాయకులకు డబ్బులు ఇచ్చేసి అక్కడ మేనేజ్ చేస్తూ ఉంటారు. అంటే నేనేమంటానంటే జరుగుతున్నటువంటిది అవినీతి అని అందరికీ తెలుసు. మనమేమనుకుంటాం అక్కడ నిలబడి ఉన్నటువంటి కానిస్టేబుల్ అవినీతి చేస్తారని. కానిస్టేబుల్కి సంబంధం ఉండదండి. ఒకవేళ కానిస్టేబుల్ అక్కడికి వెళ్ళి ఈ కారు అడ్డంగా ఉంది, ఈ షాపు సరిగా నిర్వహించడం లేదు, షాపు వాళ్ళు ఇలా చేస్తున్నారని చెప్పేసి ఆ ఎస్ఐ చెప్పాడు అనుకోండి, ఎస్ఐ సిఐ చెప్పాడు అనుకోండి, సిఐ డిఎస్పీ చెప్పాడు అనుకోండి, వాళ్ళు ఎవరు వినేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే పైనుంచి వచ్చేటటువంటి ఆర్డర్స్ రాజకీయ నాయకుల్ని కాదని వీళ్ళు చేసేటువంటి అవకాశం ఏమీ ఉండదు. కాబట్టి ప్రజల్లో చునకల భావన ఎవరి మీద ఏర్పడుతుంది? కానిస్టేబుల్ మీద ఏర్పడుతుంది.
కింద స్థాయి వాళ్ళు
అలాగే కింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తుల మీద ఏర్పడుతుంది. కానీ పైనుంచి వచ్చేటువంటి ఆర్డర్స్ని వాడు అధిగమించి తన పనిని, తన కర్తవ్యాన్ని నిర్వహించడానికి అవకాశం లేదు కదా. అట్లా చేతులు కట్టేసినటువంటి పరిస్థితి కదా. ఒకవేళ వాడు నేను నీతిగా పోతాను, నిజాయితీగా పోతాను, ఖచ్చితంగా ఈ రోడ్డు క్లియర్ చేయాల్సిందే అన్నాడు అనుకోండి, వాడు సస్పెండ్ అవుతాడు రేపు.
ఏదో కారణం సమెక్స్ చేస్తారు. ఎన్ని హాస్పిటల్స్ చూస్తున్నాం మనం. ఈ హాస్పిటల్స్ అన్ని రోడ్లు ఆక్రమించడమే కదా, ఎక్కడ ఉంది వాళ్ళకి పార్కింగ్? సో అవినీతి అనేటటువంటిది ఇందులో ఉంది, అందులో లేదు అని చెప్పడానికి అవకాశం లేదులే. కానీ ఎక్కడ ఏ విధమైనటువంటి అవినీతి చూసినా కానీ మీరు చెప్పిన విధంగా 90% రాజకీయ నాయకుల వైపు వేలు వెళుతుంది. ఒక 10% మాత్రం ఖచ్చితంగా అధికారులు ఎవరైతే తమ భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ట్రాన్స్ఫర్స్ కోసమో, డబ్బుల సంపాదన కోసమో, రాజకీయ నాయకుల యొక్క ప్రాబల్యం కోసం, ప్రాపకం కోసమో, లేకుంటే తమ భవిష్యత్తులో రాజకీయ జీవితం ప్రారంభించాలనే ఉద్దేశంతోనూ ఈ విధమైనటువంటి పనికి మాలిన వ్యవస్థను తయారు చేశారు. ఇది ఎంత దూరం చేరుకుందంటే తను తన వృత్తి ధర్మం ప్రకారంగా చేయాల్సిన పనికి కూడా డబ్బులు ఇస్తే చేస్తాననేటువంటి స్థాయికి కొంతమంది చేరుకున్నారంటే విషయం కూడా మనకు తెలిసింది. ఇక్కడ ముఖ్యంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, లేకుంటే ట్రెజరీస్ డిపార్ట్మెంటు, ఇందులో ఉన్నటువంటి కొంతమంది, నేను చెప్పినటువంటి పర్సంటేజ్ ఏదైతే ఉందో కొంతమంది బిల్లు చేయాలంటే డబ్బులు. ఉదాహరణకి ఒక టీచరు ఈఎల్ బిల్లు లేకుంటే సరెండర్ ఏదో పెట్టడం జరిగింది, సరెండర్ లీవ్స్ లేకుంటే ఇంకోటి మెడికల్ బిల్లు పెట్టడం జరిగింది.
పిఎఫ్ అంతే.
మెడికల్ బిల్కి అతను కూడా ఒక ఉద్యోగస్తుడే, టీచర్ కూడా ఒక ఉద్యోగస్తుడే. ఇతను వెళ్ళినప్పుడు మీరు ఈఎల్స్ 1,00,000 రూపాయలు వస్తున్నాయి కాబట్టి నాకు ఒక 5,000 ఇవ్వండి, ఇది డిమాండ్ అయిపోయింది. ఎందుకంటే ఓపెన్ సీక్రెట్ అంతా ఈ రాష్ట్రంలో అవినీతి అనేటటువంటిది ఓపెన్ సీక్రెట్. ఎందుకంటే దీన్ని పెద్దగా ఇది తప్పు అని ఆలోచించేవాడు లేడు. 5,000 రూపాయలే కదా అనేటటువంటి మనుషులు తయారయ్యారు ఈరోజు. 1,00,000 రూపాయలు తీసుకుంటున్నావు కదా, 5,000 ఇవ్వలేవా అనేటువంటి మనుషులు తయారయ్యారు. అంతేగాని ఈ 1,00,000 రూపాయలు ఈఎల్స్ అనేటటువంటి అతని హక్కు, అతనికి న్యాయంగా రావాల్సిన డబ్బు, దానిని చెల్లించేటటువంటి పని చేయాల్సినటువంటి వాడు ఈ ఉద్యోగి అనేటటువంటి స్పృహ కోల్పోయారు. కాబట్టి ఉంది, అవినీతి అయితే ఉంది, దాన్ని చట్టబద్ధంలాగా ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఏమిటారు, అంతో కొంత ఇచ్చేసి చేయించుకో అంటే వీళ్ళ ఇద్దరి మిలాఖాత్ ములాఖాత్ అనేటటువంటిది, ఉన్నతాధికారులు రాజకీయ నాయకులు ఈ రెండు కూడా చాలా బలమైనటువంటి వర్గాలు ఈ సమాజంలో. సాధారణ ప్రజలకు అర్థం కానటువంటి విధంగా మరి అన్ని కోట్ల రూపాయలు, వేల లక్షల కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటున్నారంటే ఏ విధంగా సంపాదించుకుంటున్నారు? ఈ ఒక చిన్న ఉద్యోగస్తుని పట్టుకున్నారు హైదరాబాద్లో, టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి 500 కోట్ల రూపాయలు వచ్చినాయి అంట అతనికి. 500 కోట్ల రూపాయలు అవినీతి ఆస్తి అతను సంపాదించాడు. 500 కోట్ల రూపాయల అవినీతి ఆస్తి అతను సంపాదించాడంటే నా అంచనా ప్రకారం
పై స్థాయి అధికారులు ఎంత సంపాదించు.
5 లక్షల కోట్ల రూపాయల అవినీతి అన్న అతని చేతుల మీదుగా ఆ స్థాయిలో జరిగి ఉంటేనే అతనికి 500 కోట్లు వచ్చినాయి.
అది పై స్థాయి అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు. ఎందుకు ఇస్తారండి అతనికి డబ్బులు? 500 కోట్ల రూపాయలు ఎవరు ఇస్తారు? ఊరికి ఎవడని ఇస్తాడా? ఎందుకు ఇస్తారు? అతనికి 500 కోట్ల రూపాయలు ఇచ్చారంటే అక్కడ 1,00,000 రూపాయలు అంటే ఒక 1000 రూపాయలకి 1,00,000 రూపాయలు అవినీతి అక్కడ జరుగుతుంటేనే అతనికి ఒక 1000 రూపాయలు ఇస్తారు కదా. కాబట్టి మనం ఈ 500 రూపాయలు చిన్న చేపను చూస్తూ ఉన్నాం. 5 లక్షల కోట్ల రూపాయలు అవినీతి చేసినటువంటి పెద్ద చేపలు ఎవరైతే రాజకీయ నాయకులు అలాగే ఉన్నత స్థాయి అధికారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా మనం బయటకు కనిపించరు. బలైపోయేది క్రింది స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు మాత్రమే. కాబట్టి అవినీతి అనేటటువంటి దాన్ని ఎప్పుడు మనం నిర్మించగలం అంటే చైతన్యం ఉండాలి మనుషుల్లో. నా పని చేయాల్సిన బాధ్యత నీది, నువ్వు నా పని చేయడానికి ఎక్కడ ఉన్నావు, ఆ ఉద్యోగం అనేటటువంటిది పని చేయడానికి, సమాజానికి పని చేయడానికి. కాబట్టి నువ్వు ఎందుకు చేయవనేటువంటి అడిగేటువంటి ప్రశ్నించేటువంటి తత్వం మనిషిలో ఉండాలి. వీళ్ళు ఎలా ఉన్నారంటే ఎన్ని హత్యలు చేస్తే అంత గొప్ప రాజకీయ నాయకుడు, ఎన్ని దోపిడీలు చేస్తే, ఎన్ని అన్యాయాలు చేస్తే అంత గొప్ప రాజకీయ నాయకుడు వాళ్ళని పరిగణిస్తూ ఉన్నంత కాలం ఇక్కడ ఆ రాజకీయ నాయకుల దోపిడీ అవినీతి ఆగదు, ఈ అధికారుల అవినీతి దోపిడీ ఆగదు. ఎందుకంటే వీళ్ళకు వాళ్ళండ, వాళ్ళకు వీళ్ళండ. కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో నలిగిపోయేది సమాజంలో ఉన్నటువంటి సాధారణ మనుషులు, అలాగే ఏ అవినీతి చేయనటువంటి ఉద్యోగస్తులు నలిగిపోతూ ఉంటారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కానీ, సమాజం కానీ, ఉద్యోగస్తులు కానీ, ఉపాధ్యాయులు కానీ 98% మంది మనం ఎంత నీతిగా పనిచేసినా కానీ ఆ 2% పనికి మాలిన భావజాలం కలిగినటువంటి అవినీతి పరులైన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్లనే మనకు ఈరోజు ఈ సమాజంలో చెడ్డ పేరు. వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు దయచేసి. ఎవరిని ఉంటే ఖచ్చితంగా హెచ్చరించండి. అవకాశం ఉంటే వాళ్ళని మనమే పట్టిద్దాం, జనం దాకా వద్దు, మనమే పట్టిద్దాం.
<laughs>
అంటే మనం మన సమాజం మొత్తానికి, మన ఉద్యోగస్తుల వర్గం మొత్తానికి కూడా చెడ్డ పేరు తెచ్చేటటువంటి వాళ్ళు మనం ఎందుకు ఉపేక్షించాలా? ఖచ్చితంగా ఆ విధంగా చేయాల్సినటువంటి అవసరం ఉందని నేనైతే భావిస్తా ఉన్నాను.
ఇదండి అవినీతికి సంబంధించి బాజీ గారు చెప్తున్న సంగతి. మన సమాజంలో అవినీతి లేదని చెప్పలేము, అది ఉద్యోగుల్లో ఉంది, వారి వెనక ఉండే రాజకీయ నాయకుల్లో కూడా అవినీతి ఎక్కువగా ఉందని వారు చెప్తా ఉన్నారు. చాలా చక్కని విషయాలు తెలియజేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
నమస్కారం సార్.